హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం తమిళనాడు బాడికి వచ్చింది. తమిళనాడు వానియంబడి చిత్తూరు మీదుగా పోతుంది బండి. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసేవాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మన బండిలో ఈ పార్టీ ఉండడం, పార్టీ చేత మాట్లాడిద్దాం, ఎక్కడ ఏ ఊరి జీవాలు ఎంత పడ్డాయని.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనకు వచ్చేసి తమిళనాడు బాడుగు వచ్చింది. తమిళనాడు ఎంత ఊరనా?
வாணியம்பாடி. வாணியம்பாடி.
వానియంబడి. మనకు వచ్చేసి తమిళనాడుకు వచ్చేసి వానియంబడి వచ్చింది. ఇదిగో మన అన్నోళ్ళు కూడా పక్కనే ఉన్నాడు. ఎందు అతది ఏ ఊరు, ఎక్కడి నుంచి, అది రేట్లు ఎంత పడ్డాయి ఏందనేది మొత్తం అన్నయ్య చెప్తాడు. అంటే తమిళ్లోనే చెప్తాడు. తమిళ్ మనం చెప్పేదానికి మనకు ఫుల్గా రాదు. అన్న చేతనే చెప్పిస్తాను. ఏం చెప్తాడో ఏందనేది ఒకసారి వినండి ఫ్రెండ్స్. சொல்லுங்கண்ணா, எந்த எந்த ஊர் నుంచి வந்திருக்கீங்க?
வாணியம்பாடியிலேருந்து வந்துக்கிறோம்.
ஆ சொல்லுங்க.
வாணியம்பாடியிலேருந்து வந்துக்கிறோம். சந்தை நல்லா சேருது.
மொபைல் దగ్గర வச்சு.
சந்தை நல்லா சேருது. குட்டிங்க வந்து நம்ம டுவெண்ட்டி ஃபைவ் குட்டி வாங்கிக்கிறோம்.
గూడూరు, గూడూరు నుంచి గూడూరు సంత.
கூடூர் சந்தை தான். கூடூர் சந்தை தான்.
ஒரு குட்டி எவ்வளோ? ஒரு ஒரு குட்டி எவ்வளோ வருது?
ஒரு குட்டி வந்து இருபத்தஞ்சாயிரம், இருபத்தி நாலாயிரம், இருபதாயிரம். குட்டிக்கு தகுந்த மாதிரி காசு.
அப்படியா?
ஆமாம்.
ஆனா எத்தனை குட்டி எடுத்துட்டு வரீங்க?
நம்ம இருபத்தஞ்சு குட்டி வாங்கிக்கிறோம் இப்போ.
இருபத்தஞ்சா? அப்படியா? சரி, இங்க நம்ம போகிறது எந்த ஊர் இது?
வாணியம்பாடி. வாணியம்பாடி.
వానియంబడి. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి చిత్తూరు మీదుగా పోతాం. ఇది తమిళనాడు వచ్చేసి వానియంబడి, చిత్తూరు, తిరుపతి చిత్తూరు ఈ లైన్లో పోతుంది ఇది వానియంబడి. మనకి గొర్రెలు ఎంత రేటు పడ్డాయి ఏందనేది మొత్తం అన్న వాళ్ళు చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ముందు మనం చిత్తూరు వానియంబడి పోయిన తర్వాత అక్కడి నుంచి
ఓకే ఫ్రెండ్స్, అన్న చెప్పిన మాట్లాడినారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనకి దారిలో ఆకలి వేస్తుంది, హోటల్లో పోవాలి. హోటల్లో పోవాలంటే మంచి హోటల్ తీసుకుని పోతానన్నాడు అన్న. మంచి హోటల్కి తీసుకొచ్చాడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ హోటల్ వచ్చేసి రిచ్ హోటల్. రిచ్ హోటల్ అంటే వాళ్ళు తినే రిచ్ హోటలే కానీ నా బోడోడు తినేది కాదు. చూడండి, ఎంట్రన్స్లో చూడండి ఎలా పెట్టినారు అంటే ఐటమ్ అంటే మనం తినే ఐటమ్ ఎంట్రన్స్లోనే ఎలా పెట్టినారు చూడండి. ఈ మీకు ఇక్కడ నచ్చిన ఫుడ్ మీకు ఏది కావాలంటే చూడండి అని చెప్పేసి ఇక్కడ ఇలా ఉంటుంది అండి హోటల్లో లోపల ఐటమ్ ఇలా ఉంటాయి ఇలా ఉంటాయి అని చెప్పేసి ఎంట్రన్స్లో పెట్టేస్తున్నారు. అది చూడు, అవే అవే కాదు, ఇక్కడ వచ్చేసి లో బయట వస్తువులు అంటే ఎవరైనా వచ్చినప్పుడు తీసుకొని పోయేదాన్ని కూడా ప్రతి వస్తువు పెట్టిన, అంటే పింగాణి వస్తువులు కానీ మన మామూలు మట్టితో చేసినటువంటి వస్తువులు కూడా ఉన్నాయి. ఇక్కడ లోగో చూడండి. ఈ రిచ్ హోటల్లో నా బొట్టడు తినలేడు, ఎందుకంటే సామాన్యుడు అంటే తినలేడు. ఈ హోటల్ ఏంటంటే మన నాటు భోజనం నాటు భోజనమే. నాటు భోజనం ఇది తినాలంటే ఇవన్నీ సవ్వగా ఉంటాయి మనకి. అంటే హోటల్ పెద్ద హోటల్ అనేది కానీ టేస్ట్ నార్మల్గా ఉంటాయి. ఇక్కడ మనం నాటుగా అంటే ఘాటుగా తినే భోజనంకి అక్కడ అక్కడ తినే అక్కడ తినే భోజనంకి మన నాకైతే నచ్చలేదు. కానీ అది రేటు కాస్టు అంతా చూస్తే మాత్రం వామ్మో వాసిపోయింది. ఒక భోజనం వచ్చేసి నూట డెబ్బై రూపాయలు. ఇంకా కాస్ట్ కూడా ఉంటాయి, కానీ మనకు చూడు ఈ కాస్ట్కే మనం ఓ అబ్బాయి అనిపించేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి ఇక్కడ పోయే పోయేటప్పుడు అక్కడ ఫ్యాక్టరీలో జీవాలు దించేసాము. దగ్గర అంటే మనం ఆ భోజనం తిని కాడి నుంచి ఒక కిలోమీటర్ను ఆ ఫ్యాక్టరీలో పోయేసి మనం వీడియో తీద్దామంటే వాళ్ళు వీడియో తీయలేదు. ఓకే, దించేసి రిటర్న్ అవుతున్నా ఎమ్మడే వర్షం పట్టేసింది. ఈ వర్షంలో మనం సరిగ్గా ఇక్కడ వీడియో కూడా తీయలేకపోతున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో చూసే నచ్చినట్టయితే ఎవరికైనా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అంటే ఈ లైన్లో ఇప్పుడు మొన్న అంతకుముందు మనం తమిళనాడు పోయినాము, అక్కడ పోలీసులు మస్తు దగ్గర, ఈ లైన్లో పోలీసులు తక్కువ. Okay friends, bye friends.